క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. ప్రత్యేకంగా యూట్యూబ్లో ఈ క్లుప్త సందేశాలను వీక్షిస్తున్న మీ అందరినీ అభినందిస్తున్నాం కూడా. ఈ క్లుప్త సందేశాలు కేవలం ఒక 13 నుంచి 15 నిమిషాల్లో క్లుప్త సందేశాలు ముగిస్తూ ఉంటాం. పెద్ద సందేశాలు ఇవ్వాలంటే చాలా సులువుగానే ఉంటుంది, కానీ క్లుప్త సందేశాలు అంటే అంత కుదిర్చవలసి వస్తూ ఉంటా ఉంది. కాబట్టి ఎంతో దీని వెనుక చాలా పని కూడా ఉంటుంది. రికార్డింగ్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, మీకు అందించాలి. ఏదో విందాంలే అని మనం అనుకుంటూ ఉంటాం, కానీ వినుట వలన మనకు మేలు కలుగుతుంది అన్న విషయాన్ని కూడా నేను మీకు తెలియచేస్తూ ఉంటా ఉన్నాం. చాలాసార్లు వినకుండా పనులు చేయడానికి వెళ్ళి అవి సఫలం కాక నిరుత్సాహ పడిపోతూ ఉంటాము. కానీ మనం ఎప్పుడైతే వింటామో దాని ద్వారా మేలు కలుగుతుందని కూడా వాక్యం సెలవిస్తూ ఉంటుంది. మనకు కావలసిన వాటిని ఎరిగిన లేదా తెలిసిన వ్యక్తి ఒక ఆయన ఉంటున్నాడు. ఆయన సర్వలోకాధిపతి అంట. ఆయన సర్వ సృష్టిని నిర్మించిన దేవుడట. ఆయన పరమందుంటున్న దేవుడట. పరమందుండి మానవునికి ఏవి కావాలనో మానవుడు అడిగినప్పుడు ఆయన చేసే దేవుడిగా ఉంటున్నాడు. ఇద్దరం మనకు ఉంటున్న టైటిల్ ఆయనకు తెలియును. ఆల్రెడీ కొన్ని విషయాలు చెప్పాను. ఆయన ఎవరో, ఆయన ఎవరో అని చాలామంది అనుకుంటా ఉంటారే, కానీ ఆయన చూడాలి లేదా ఆయన గురించి వినాలన్న ఆసక్తి వారికి ఉండదు. కాబట్టి నిరుత్సాహపడిపోతూ ఉంటారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో లూకా సువార్త అని ఉంటుంది. ఆ లూకా సువార్త 19వ అధ్యాయంలో యేసు యెరికో మార్గమున వెళ్తా ఉంటే జన సమూహం ఆయనను వెంబడిస్తూ ఉన్నాడు. ఈ వ్యక్తి ఏమో ఆయన పుట్టడమే పొట్టివాడుగానే పుట్టాడు. అతని పేరు జక్కయ్య. అతడు యేసు ఎవరో చూడగోరెను అని బైబిల్లో ఉంది. యేసుని చూడాలనుకున్నాడు. ఎందుకు చూడాలనుకున్నాడో తెలియదు. అందరు వెంబడిస్తూ ఉన్నారు. ఏ మహత్కార్యాలు చేస్తాడా ఏదా ఏ సంగతి తెలియదు. ఆయన చూడగోరెను, కానీ అతడు పొట్టివాడుగా ఉన్నాడు. పొట్టివారి కంటే చాలా జిత్తులు అంటారో ఏమో నాకు తెలియదు. చాలా వారు కేర్ అనేకమైన విషయాలు వారు వారి జీవితాల్లో చేస్తూ ఉంటారు. ఈ జక్కయ్య కూడా పొట్టివాడు చూడాలనుకున్నాడు. ఇమీడియట్గా ఒక తలంపు వచ్చింది. తెలివి కలిగిన వాడు ఇమీడియట్గా ఒక తలంపు వచ్చేసింది.
పరుగు పరుగున వెళ్ళి అక్కడ ఒక చెట్టు ఎక్కాడు. చెట్టు కనిపిస్తే చెట్టు మీదకి ఎక్కేశాడు. అందరికంటే పొడవుగా అయిపోయినట్టు ఆయన తలంచాడు. అందరూ ముందుకు చూస్తూ ఉన్నారు, జక్కయ్య కిందికి చూస్తూ ఉన్నాడు. కారణం, అందరికంటే పైగా, చెప్పాలంటే యేసు కంటే పైగా అక్కడ ఉండి చూస్తున్నాడు. నన్ను ఎవరు చూస్తారులే అని జక్కయ్య అనుకున్నాడు. యేసు వెళ్తూ వెళ్తూ జక్కయ్య ఏ చెట్టు మీద ఎక్కి కూర్చున్నాడు, ఆ చెట్టు దగ్గరికి వచ్చి యేసయ్య, అందరూ యేసుని చూస్తూ ఉన్నారు, ముందుకు చూస్తూ ఉన్నారు. యేసు ప్రభుల వారు పైకి చూశారు. సమస్తాన్ని ఎరిగిన దేవుడు కాబట్టే పేరు పెట్టి పిలిచాడు, జక్కయ్య. ఆశ్చర్యమైన, నా పేరు ఎలా తెలుసు? కొంతమంది అంటాడు, నా గురించి మీకు ఎలా తెలుసండి? ఆ దినం ఆ సందేశం ఇచ్చారు. నేను ఈ పరిస్థితులలో ఉన్నానని, ఈ బాధలో ఉన్నానని, ఈ చింతలో ఉన్నానని మీకు ఎలా? నాకు తెలియదయ్యా. కొన్నిసార్లు ఫోన్స్ వస్తాయి, నేను చెప్పాను వాక్యం అంతే. ఆ దినం మిమ్మల్ని అది బలపరిచింది. జక్కయ్య ఆశ్చర్యపడిపోయాడు. నన్నే పిలుస్తున్నాడు, జక్కయ్య దిగు, ఈ దినం నేను ఇంటికి రావాలి, నీ ఇంటికి రక్షణ వస్తుంది. ఒక్కసారి వచ్చేసాడు కిందికి. వెళ్ళాడు, తన ఇంటికి తీసుకొని వెళ్ళాడు. జక్కయ్యలో మార్పు కలిగింది. ఆయనకు తెలుసు జక్కయ్యకు ఏది కావాలనో. ఇది మన టైటిల్ కూడా, ఆయనకు తెలియును. జక్కయ్య ఏం కావాలనో ఆయన ఎరిగి ఉన్నాడు కాబట్టి జక్కయ్యను పిలిచాడు. జక్కయ్యతో మాట్లాడాడు, జక్కయ్యకు కావలసిన దాన్ని ఇచ్చాడు. జక్కయ్యలో సంతోషము, ఆనందం చెప్పేశాడు, అన్యాయంగా ఇవన్నీ సంపాదించాను, ఎంత ఇచ్చాను అదంతా ఇచ్చేస్తాను, నేను తీసుకున్న దానికంటే 300 ఎక్కువ ఇచ్చేసేస్తాను అని చెప్పడం జరిగింది. ప్రియ విశ్వాసులు, ప్రియ ప్రేక్షకులు, నిన్ను గురించి ఆయన ఎరిగి ఉన్న దేవుడు. యిర్మీయా గ్రంథంలో అంటాడు మొదటి అధ్యాయంలో, యిర్మీయా నేను బాలునను, నీవు తల్లి గర్భమందు రూపింపబడక ముందే నేను నిన్ను ఎరిగి ఉన్నాను. ఆ మాటలు వేరే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కనిపిస్తూ ఉంటున్నాయి. దావీదు అంటాడు, నువ్వు సమస్తమును ఎరిగిన దేవుడవు, నువ్వు అక్కడ ఆకాశమందున్న దేవుడవు, భూమి మీద ఉన్న దేవుడవు, ఇక్కడ అక్కడ అంతా ఉన్న దేవుడవు, నువ్వు ఈ సమస్తమును ఎరిగిన దేవుడవు. ఆయన సమస్తాన్ని ఎరిగి ఉన్న దేవుడు, ఆయనకు సమస్తము తెలియను. నువ్వు అనుకుంటా ఉంటావేమో, నేను అనుకుంటా ఉంటాం, ఆయనకి ఏం తెలుసు లేని అని అనుకుంటాం. కానీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంటా ఉంది, కీర్తన 34:15లో, ఆయన అక్కడి నుంచి తొంగి చూచే దేవుడంట. నీ సమస్య ఏదుందో ఆయన చూచి ఆ సమస్యను ఆయన తీర్చే దేవుడుగా ఉంటా ఉన్నాడని కూడా బైబిల్ సెలవిస్తూ ఉంటుంది.
ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తాడంటే నిన్ను గురించి 91వ కీర్తన అన్నమాట. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఆ తర్వాత ఆయన ఆశ్రయంగా కలిగి ఉంటే ఎటువంటి పరిస్థితుల నుంచి ఆయన నిన్ను నన్ను విడిపించగలిగిన శక్తిమంతుడో బైబిల్లో లిఖితం చేయబడిన మాటలు నేను మీకు చూపిస్తూ ఉంటాను. ప్రియ ప్రేక్షకులు, ప్రియ విశ్వాసులు, ప్రభు సమస్తాన్ని ఎరిగిన దేవుడు, ఆయనకు తెలియును. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించిన దేవుడు, మాట ద్వారా ఆయన సమస్తాన్ని చేసిన దేవుడు. ఆయనకు సమస్తము తెలుసు కాబట్టి నీ హృదయవాంఛ ఆయన ఒక్కడే తీర్చగలిగిన శక్తిమంతుడు. నీవు అడగక ముందే దానిని ఇవ్వగలిగిన శక్తిమంతుడని కూడా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. Before you ask, God knows what you need. నీకు కావలసినది ఆయన దయచేయగలిగిన శక్తిమంతుడు అన్న విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. మత్తయి సువార్త 5వ అధ్యాయం, మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనము నుంచి 15వ వచనం వరకు ఒకవేళ మనము చదువుకుంటా వెళ్తే 8వ వచనంలో, మీరు మీ తండ్రిని అడగక మునుపే, మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను. అద్భుతమైన మాట అండి. మీ తండ్రిని మీరు మీకు అక్కరగా ఉన్న వాటిని మీరు అడగక మునుపే పరమ తండ్రి ఆయన ఎరిగిన దేవుడిగా ఉంటా ఉన్నాడు. నీ సమస్య ఏదో ఆయనకు తెలుసు, కానీ నువ్వు అడగాలి. ఆయన అంటాడు మత్తయి సువార్త పక్కన అధ్యాయంలో 7వ అధ్యాయం 7వ వచనంలో, అడుగుడి మీకు ఇయ్యబడును. చెప్పారా ఎవరైనా? నీవు అడుగుతే ఆయన దాన్ని నీకు దయచేయగలిగిన శక్తిమంతుడుగా ఉంటా ఉన్నాడు. ఎలా అడగాలి? మత్తయి సువార్త 6వ అధ్యాయం 5వ వచనంలో ఈ విధంగా ఉంది, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలెనని సమాజ మందిరములలోను వీధులలో మూలలలోను నిలిచి ప్రార్థన చేయటం వారికి ఇష్టము, వేషధారులకు అవి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా, ఏ ఫలమో అక్కడ రాయబడింది. కానీ నీవు ప్రార్థన చేయనప్పుడు నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుమో. నాకు ఉండేది ఒక చిన్న ఇల్లు అండి, దానికి ఒకటే ద్వారము, మా మమ్మీ దాంట్లోంచి రావాలి, మా చెల్లె దాంట్లోంచి రావాలి, నేను ఎలా మూసాను? ప్రభు అంటా ఉన్నాడు, నువ్వు చక్కని స్థలంకు వెళ్ళు, ఎక్కడ మనుషులు లేని స్థలానికి వెళ్ళు, ప్రభువుతో నీవు మాట్లాడుకో. అయ్యా నేను నీతో మాట్లాడాలని ఆశిస్తున్నానంటే ఆయన నీవు పిలవక ముందే ఆయన నీ మొర వినడానికి కాచుకొని ఉన్న దేవుడని కూడా వాక్యము సెలవిస్తూ ఉంటా ఉంది. చూడండి, నీవు తండ్రికి ప్రార్థన చేయమో, నీవు ఆయన ఎరిగి ఉన్నాడు కాబట్టి, ఆయనకు తెలియను కాబట్టి నీవు ప్రార్థన చేయాలి. నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉన్నావో రహస్యమందుంటున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. డౌట్తో ప్రార్థన చేయదు. చాలామంది డౌట్తో ప్రార్థన చేస్తే అది కాదండో, పొంది ఉన్నామని నమ్ముడి అంటా ఉన్నాడు. చేసామో ఇంతకుముందు ప్రార్థనలు, ప్రార్థనకు జవాబు రాలేదేమో, దేవుడు నీకు ఇయ్యలేదని నిరుత్సాహపడిపోతున్నామో. వారందరికీ ఇచ్చాడు, వారికి భవనం ఇచ్చాడు, వాహనం ఇచ్చాడు, అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, నాకేమి ఇవ్వలేదే అని వారికి లేనివి ప్రభు నీకు ఇచ్చాడు. దేవాది దేవుడే నీ తండ్రి అయిపోయినప్పుడు నీకేం కొదవ ఉంటావు? ప్రార్థన, ప్రభువా నాకేం కావాలో నీకు తెలియదు, నీకు తెలియను కాబట్టి ఫలానా విషయం గురించి అడుగుతున్నాను, ఒకవేళ నిశ్చితమైతే నీవు నాకు దయచేయంటే ఆయన దయచేయగలిగిన శక్తిమంతుడు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనము ఆయన అంటాడు, call unto me I will answer. నీవు నన్ను పిలిస్తే నేను నిన్ను గురించి నీవు పిలిస్తే నేను వినే దేవుడను, ఏం కావాలి అని నేను అడిగే దేవుడను అంటా ఉన్నాడు. పిలుస్తున్నావా ప్రభుని? దావీదు అంటాడు, దావీదు మహారాజు అంటాడు 5వ కీర్తన 2వ వచనంలో, నా రాజా నా దేవా అని పిలిచిన మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. కీర్తన 5:5 అంటాడు, నా రాజా నా దేవా అని పిలవడమే కాకుండా నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. ఇక నాకు ఇంకెవ్వరు లేరు, నీ ఒక్కరవే. నా ఆర్తధ్వని అంటే నా నోట నుంచి వచ్చే ఆ యొక్క కేక నీవు ఆలకించుము అంటా ఉన్నాడు. నేను నిన్నే ప్రార్థిస్తున్నాను అని ఇతడు పలికిన మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రియ విశ్వాసులు, ప్రియ ప్రేక్షకులు, పిలుస్తున్నావా ఉదయముననే? దావీదు మహారాజు అంటాడు, ఇదిగో ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసుకొని కాచుకొని ఉండును. ఎందుకంటే నేను అడగక ముందనే నీకు తెలుసునయ్యా. ఆయన కంట నీవు ఏమడుగుతున్నావో నువ్వు అడగక ముందనే ఆయన ఎరిగి ఉన్నాడు. కానీ అడుగు వాటిని ఆయన దయచేయగలిగిన శక్తిమంతుడిగా ఉంటా ఉన్నాడు. 5వ అధ్యాయం కీర్తన 5:12లో ఒక మాట ఉంటా ఉంది. కీర్తనకారుడు పలికిన మాట, దావీదు పలికిన మాట నేను మీకు చూపిస్తున్నాను. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. God will bless the righteous people అంట. నీవు నీతిమంతురాలుగా నీతిమంతునిగా జీవిస్తూ ఉంటే నీవు అడగక ముందనే ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడు. అందుకే ఆయనకు ఆశీర్వాదమునకు కారకుడు అన్న మాట ఆయన కనిపిస్తుంది. యేసు క్రీస్తు బాబు ఈ లోకంలో నరవతారిగా జన్మించక ముందే ఆయన గురించి యెషయా భక్తుడు రాశాడు. 700 సంవత్సరాల క్రితమే రాశాడు. 9వ యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనంలో ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అని ఆయనకు పేరట. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడిగా ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టాడు, ఆశ్చర్యకార్యాలు చేసి ఐగుప్తు నుంచి ఆయన విడిపించిన దేవుడిగా ఉంటున్నాడు. ఆనాడు ఆ స్త్రీ మొరపెట్టినప్పుడు ఆశ్చర్యకార్యం చేశాడు. అడగకపోయినా ఆయన అనేకమైన ఆశ్చర్యకార్యాలు చేశాడు. ఆనాడు వారి తమ్ముడు చనిపోతే అక్క చెల్లెలు, అయ్యా నీవు ఇక్కడ ఉండింటే మా తమ్ముడు బ్రతికి ఉండేవాడు అంటే అంటాడు యేసయ్య, నమ్మువానికి సమస్తము సాధ్యమవుతుందని ప్రభువు చెప్పాడు. వారు కన్నీరు చూచాడు. యేసు కన్నీరు విడిచాడట. యేసు లాజరు అని బయటికి రా. యేసుకు ఎరిగి ఉన్నాడు, తనకు శక్తి ఉంది, లాజరు బ్రతికి వస్తాడని. లాజరు అని పిలిస్తే లాజర్ ప్రేతవస్త్రంతో బయటకు వచ్చాడు. ఆయన సమస్తమును ఎరిగిన దేవుడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనములో, మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను. ఆయనకు తెలుసు కాబట్టి నీవు నేను ఎప్పుడైతే ప్రభువుని అడుగుతామో ఆయన సమృద్ధిగా ఇచ్చే దేవుడిగా ఉంటున్నాడు, సమస్తమును ఇచ్చే దేవుడిగా ఉంటా ఉన్నాడు. ఆనాడు ఆ స్త్రీ అడుగుతా ఉంది, అయ్యా ఏమీ లేదు, భర్త చనిపోయాడు, మాకు ఇంకేమీ కూడా లేదు. అమ్మా ఏమున్నాయి? నా ప్రవక్త అంటాడు, గిన్నెలు ఉన్నాయా? ఉన్నాయండి. ఇంకా కొన్ని గిన్నెలు తీసుకురా, అన్నీ తెచ్చుకొని వచ్చి పెట్టు. ఎంత ఉంది నూనె? కొంచెం ఉంది. ఆ నూనె పోయి అన్నాడు. పోస్తూ ఉంటే నూనె వస్తానే ఉంది, వస్తానే ఉంది. అన్ని పాత్రలు నిండిపోయిన ప్రవక్త అంటే, ఇప్పుడు వెళ్ళి నీవు ఏమైనా అప్పులు తీసుకుంటే అవి తీర్చివేసే, నీవు నీ కుటుంబం చక్కగా జీవించు. నీ అవసరత ఏదుందో ఆయన ఎరిగిన దేవుడిగా ఆయనకు తెలుసు.
నీకేం కావాలో ఆయనకు తెలుసు. ఎప్పుడైతే తెలిసిన దేవుని దగ్గరకు వచ్చా, నీకంత తెలుసయ్యా, కానీ నీ కుమారుడుగా నీ కుమార్తెగా నేను నీ దగ్గరికి వచ్చినాను, నా అవసరత తీర్చు అంటే ఆయన తీర్చగలిగిన శక్తి. నీ అవసరత ఎరిగున్న వారు ఎవరైనా నువ్వు చెప్తేనే వారికి తెలుస్తుంది. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు ఆయన భూమి ఆకాశములను సృజించిన దేవుడు, సర్వలోకాధిపతి. నువ్వు అడగక ముందే ఆయన ఎరిగిన దేవుడిగా ఉంటా ఉన్నాడు. నన్ను అడుగుము అని ప్రభు ఆయనే చెప్తున్నాడు. అడుగుతున్న మొదట ఆయన అడుగు, అయ్యా నీవు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి, నీవు నా హృదయంలోనికి రావాలి. నా హృదయంలోనికి వస్తే నాకేం కావాలో నీవు ఎరిగి ఉన్నావు కాబట్టి నీవు ఇస్తావు. నా హృదయాన్ని నీకు ఇస్తున్నాను, మొదట నా హృదయాన్ని నీకు ఇస్తున్నాను, నాకు కావలసిన వాడిని నువ్వు ఇయ్యంటే ఆయన ఇవ్వగలిగిన శక్తిమంతుడు. హృదయాన్ని ఎరిగిన దేవునికి నీ హృదయాన్ని ఇచ్చావా? నీ హృదయవాంఛ తీర్చగలిగిన దేవుని దగ్గరికి వచ్చి అయ్యా నాకు ఇది కావాలని అడిగావు, ఇంతవరకు ఆ విధంగా చేయలేదేమో, ఇది నా విశ్వాసంతో అడుగు, అయ్యా నా పరిస్థితి ఇలా ఉంటా ఉంది, ఇచ్చే దేవుడు నా గురించి నీకు అంతా తెలుసంట, ఇచ్చే దేవుడు దయచేయంటే ఆయన దయచేయగలిగిన శక్తిమంతుడు. నీ గురించి ఆయన సమస్తము ఎరిగి ఉన్నాడని నమ్ముతున్నావా? నీ గురించి తెలిసిన దేవుడు నీకు ఇవ్వగలిగిన గొప్ప రక్షకుడు అని నీవు నమ్ముతున్నావా? నమ్మితే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన మహా తండ్రి, మహా గొప్ప తండ్రి, వందనాలు, స్తోత్రాలు. సమస్తము మీకు తెలుసునటయ్యా, సమస్తము తెలిసిన దేవుడు సమస్తమును ఇవ్వగలిగిన శక్తిమంతుడు. మీరే అంటున్నారు, అడగండి అని చెప్తున్నారు. ఇది ఎంతమంది అయితే నిరుత్సాహపడి ఎవరు ఇస్తారు, ఆయన ఏమిస్తాడులే, ఇవ్వలేదు కదా అని అనుకుంటా ఉంటే మొదట వారి హృదయాలు వాళ్ళను క్షమించు ప్రభు. ఎవరైతే అయ్యా నా గురించి నీకు తెలుసును కదా, నా అవసరత ఇది ఉంటుందని ఎవరైతే మీ దగ్గరికి వచ్చారో వారి అవసరత, ఆర్థిక సమస్యలున్నాయా తొలగించు ప్రభు, మానసిక బదలా తొలగించండి, ఓడిపోయిన జీవితమా విజయం ఇవ్వండి. మీరొక్కరే మాట్లాడే దేవుడవు, అవసరతలు తీర్చగలిగిన దేవుడు, ఎవరికి ఏ అక్కర ఉంటుందో తెలిసిన దేవుడవు. వారు అడుగున్నప్పుడు వారి అవసరతలు తీర్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మహాగణుడైన ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా హృదయారాధన. మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి.